Hi everyone, welcome to our channel. ఈరోజు సేమియా ఉప్మా పొడి పొడిలాడుతూ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది. ఇక్కడ మనము ఫస్ట్ అయితే సేమియాని అయితే ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి సేమియా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. దానికి కావాల్సిన కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, ఆనియన్ ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఇదే ముక్కుట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. ఫస్ట్ మనం ఏంటంటే పప్పులు ఇవి చక్కగా ఫ్రై కావాలి కాబట్టి ఫస్ట్ అవి వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి, ఒక్క 2 ఎండుమిర్చి, కొంచెం స్పైసీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ వేగే వరకు ఇలా కలుపుతూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి అలాగే అన్నీ ఫ్రై అయ్యాయి. అలాగే ఇక్కడ వాటర్ కూడా పెట్టేసుకున్నాను. నేను 1 గ్లాస్ సేమియా తీసుకున్నాను కదండి, మనము 1.5 గ్లాస్ వాటర్ని అయితే తీసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి క్యారెట్ని కూడా వేసేసుకుందాం. వేసేసుకుని అన్నీ కలిపేసుకొని క్యారెట్ ఆనియన్స్ మగ్గే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఇలా క్యారెట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడే మనము సేమియా ఉప్మాకి సరిపోయేంత సాల్ట్ని కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు అన్నీ కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, క్యారెట్ ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఇలా ఫ్రై చేసేసుకొని మనం పక్కనైతే వాటర్ని పెట్టేసుకున్నాం కదా, వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్నాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, ఆ సేమియాని ఇందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉంచేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా ఉప్మా రెడీ అయినట్టే.
పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సూపర్ అంటే సూపర్గా పొడి పొడిలాడుతూ వస్తుందండి, అతుక్కోకుండా. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. పొడి పొడిలాడుతూ సూపర్ యమ్మీగా ఉంటుంది సేమియా ఉప్మా. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా డ్రై రోస్ట్ చేసి చేసుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఉంచేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దాం 5 మినిట్స్ తర్వాత. చూసారు కదా ఎంత చక్కగా అయిపోయిందో సేమియా ఉప్మా. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇటు మనం డ్రై రోస్ట్ చేస్తున్నప్పుడే అటు వాటర్ పెట్టేసుకున్నామంటే అటు వాటర్ వేడవుతూ ఉంటుంది. పని కూడా తొందరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు సేమియా ఉప్మాని. ఇలా చూసారు కదా ఎంత పొడిగా వచ్చిందో, అతుక్కోకుండా చక్కగా వస్తుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో, సూపర్ టేస్టీగా కూడా ఉంది. లేట్ చేయకుండా మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay friends, keep watching for more videos. Please నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.